ఏం కాదుగా అంటే యూట్యూబ్.
మంచిగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
నేను
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీ అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటానా. మేమైతే మా చుట్టాల ఇంటికి వెళ్తున్నాం. మా వదిన కూతురి చెవులు ముక్కులు కుట్టియడానికి ఫంక్షన్ ఉన్నది, అక్కడికి వెళ్తున్నాం. అక్కడ పోయినాక వీడియో తీస్తాం చూడండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం బైక్ మీద. బైక్ మీద ఎందుకు వెళ్తున్నాం అంటే అటు బాగా అంటే లోపటికి ఉంటుంది ఊరు, వెహికల్స్ వెళ్ళాయి. దానికోసం అయితే ఎండలైనా కానీ బైక్ మీద వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ కంగనహాల్కి వచ్చిన, కంగనహాల్లో బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి వచ్చిన. అక్క ఇది చైన్ ఉన్నదా?
ఇంకోటి కావాలా?
అది గోల్డ్ కలర్ చైన్, పుస్తలు పెట్టి
ఆల్రెడీ తీసుకున్నావా?
కొన్న, డబ్బులు ఇవ్వలే కానీ తీసుకుంటాను.
అక్కకి నీకు తెలియదే, వస్తున్నాయి బండ పాకురు.
అంతేనా? వన్ సైడేనా?
బండపు పాకురు ఉంటుందా లేదా అక్క చెప్పు? బండ పాకురు కలర్ అని కొందరు అంటారా మరి అన్ని నాయే పెద్ద ఇడ అంటది.
అరే నేను ఎప్పుడు ఇక జోకు నాకు తెలియదు కదా. ఈయనకైనా
ఫ్రెండ్స్ రెబ్బనెలు అయితే ఆగినాం మధ్యలో. మా వాడు అన్నం తిన్నాడు కానీ ఎండకు ఆకలి అవుతుంది అన్నాడు.
हजार रुपये बोलो इनको
సో సమోసా తింటాను చూడండి,
नहीं डाले तो भाभी जाएंगे।
ఇది మంచిది కాదు కానీ
మంచిది కాదని ఆకలి అవుతుంది అంటాను. ఇక్కడ రెబ్బెల్ల మాకు ఏం షాపులు తెలియదు.
కూలింగ్ ఉన్నదా భయ్యా? కూలింగ్ నయ్యే బోత్ చిల్డ్ తాగి ఏం కాదు. ఆకలి అవుతుందా? సో మొత్తానికైతే ఫంక్షన్ కాడికి వచ్చినాం. ఫంక్షన్ కాడ అయితే మస్తు డల్గా ఉన్నది. మేము వచ్చేసరికి టూ టూ థర్టీ మాత్రమే అవుతుంది. ఎందుకంటే మా సైడు సాయంత్రం మాత్రమే వస్తారు, కానీ మేము ఎర్లీగా వచ్చినాం. ఫంక్షన్లో అయితే ఎవ్వరు లేరు. ఇక్కడ పాప కనిపిస్తుంది కదా, ఈ పాప నిన్న ఆమె చూడండి.
వంటల కాడికి వీడియో ఎవరు ఆ యూట్యూబ్లో పెడతాండు. అయిపోయిందేమో కదా, స్టేజ్ ఎత్తుందా చిన్నగా మామూలుగా ఎత్తావా అని అంటాను చెయ్య.
సో ఇక్కడైతే మా మామ అవుతాడు ఇతను, మంచిగా నాటుకోళ్ళని అయితే పెంచుతాడు. యాక్చువల్లీ చెప్పాలంటే అతనికి రెండు కాళ్ళు కూడా లేవు, యాక్సిడెంట్లో రెండు కాళ్ళు పోయినాయట. సో ఆ వీడియో అయితే తీయలేదు. ఏం మాట్లాడవా?
ఏం మాట్లాడు ఏం మాట్లాడాలి?
మాట్లాడండి. హాయ్ ఫ్రెండ్స్ అనండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరూ చెప్తారు.
మా అక్కని చెప్పాను, అక్క అవుతుందా?
అక్క అయితే
హాయ్ ఫ్రెండ్స్ అని అక్క. ఏం కాదు, యూట్యూబ్లో వస్తుంది. మా ఛానల్ పేరు చెప్తా మీకు,
మా ఛానల్ పేరు యూట్యూబ్.
యూట్యూబ్లో వస్తుంది. ఫోటో కాదు, నేను ఫోటోలు తీయ, వీడియోలో తీస్తా. ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? ఇటు చూడు, ఎట్లున్నది అన్నం కూర ఎట్లున్నాయి చెప్పండి చెప్పండి, ఎట్లున్నది? ఇటు చూసి చెప్పాలి.
బాగుంది.
మంచిగా ఉన్నదా? ఎట్లున్నది అన్నం కూర?
మంచిగా ఉంది,
మీకు గట్టిగా చెప్పరాదు.
మంచిగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, అక్క
నేను నీకేమైతా?
తాతయ్య
మా తాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేను.
బాబాయ్ కదా
అక్క
మీ అక్కనా? సబ్స్క్రైబ్ చేయలేను.
తినొచ్చు.
ఇది గట్టిగా చెప్పు, వినొస్తుందా?
మింగినాక రాలే. గట్టిగా ఆమె తీసారు అక్కలు తీయపోతే మళ్ళీ కుదరదే.
మింగ మింగ. మా తాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అను గట్టిగాను.
మా తాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అను.
అంత చికెన్
ఏం ఏం కూర ఇది? చికెనా? నీకు ఇష్టమేనా నీకు? కారం బాగా అయిందా?
అండి.
ఏంటిది
అయితే
అటు చూడు.
అయిందా? మీరిద్దరు సేమ్ డ్రెస్ వేసుకున్నాడు. ఏం పేరు నీ పేరు?
నక్షత్ర. నా పేరు సహస్ర.
నక్షత్ర.
నీట్గా చెప్పు పేరు, సహస్రాను
సహస్ర సహస్ర.
సహస్ర. ఎవరు పెద్దోళ్ళు మీ దాంట్లో? నువ్వేనా? నువ్వు పెద్ద
నేను చెల్ల.
నువ్వు పెద్ద అనివా? నువ్వు తరగతి?
రెడీ చిన్న ఆమె, ఆమె పెద్ద ఆమె.
ఏ నువ్వు ఎన్నో తరగతి?
నువ్వు అటు క్లాస్.
నువ్వు ఎన్నో తరగతి? మూడు. ఇంత చిన్నగా ఉన్నావు మూడా నువ్వు?
First class.
అయితే.
అంటారు.
ఫ్రెండ్ ఒక ఆమె సక్సెస్ అయింది.
పవర్ ఎట్లున్నది, ఎట్లున్నది చెప్పాలి మీరు.
మంచిగా ఫస్ట్ మేమే ఫస్ట్ మేమే తింటాము.
ఎందుకు వాళ్ళందరూ తింటలేలా?
అంటే మేమే ఇక ఇక్కడ ఉన్న మన మన చుట్టాలం.
అట్లా అంటానవా? Okay okay okay. First అయితే వీళ్ళే తింటాను. సో బాగా మంది తింటలు చూడండి. అటు సైడ్ అయితే వాటర్ పోస్తున్నారు మనలు, కూల్ వాటర్ పెట్టిండ్రు. వాటర్ బాటిల్ ఎక్కడ? ఏం బా వాటర్ పోతున్నావా? ఈ మినరల్ వాటరా జనరల్ వాటరా? మా బావ అయితే నా కోసం మినరల్ వాటర్ ఏర్పాటు చేసిండు. హాయ్ చెప్పు.
అరే మనిషికి గ్లాస్ పట్టుకోకరా.
హాయ్ చెప్పరా.
అంటే మొత్తం నాలుగు.
హాయ్ ఫ్రెండ్స్, మా సదకుంది చెవులు ముక్కులు కుట్టించుడు. అన్నం అయితే మంచిగా అయింది. అన్నం కూర మంచిగా అయింది, మంచిగా తింటానం.
ఇప్పుడు వచ్చాం. సో ఫ్రెండ్స్, ఇతనైతే మా అన్న బెల్లంపల్లి సైడ్ ఉంటాడు. సో ఇతను బావ అవుతాడు, ఏమైతే అక్క అవుతుంది. ఇది అన్నట్టులా జోడి. హాయ్ ఫ్రెండ్స్ అనండి.
మనకు తెలియని తెలియదు చెప్తాం, మేము చెప్పాము నాకైతే మేము చెప్పాం.
ఓకే.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య చెవులు ముక్కులు కుట్టడానికి ఫంక్షన్కి వచ్చినాం. సో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాం ఫ్రెండ్స్. Bye friends. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్కి అయితే ఒక ఫోటో దిగినాం.